Welcome to MASS TV. 24న అమలాపురంలో శెట్టిబలిజ కార్తీక సమారాధన. ఈ నెల 24న అమలాపురంలో జరుగు శెట్టిబలిజ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని యనమదల రవి, కంటిపల్లి వెంకటరమణ, పెంకే రాజు, అనసూరి సతీష్, కాదా రామకృష్ణ, సేలం కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి శెట్టి సుభాష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా సంఘీయులందరినీ ఐక్యపరిచి ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఆంధ్ర నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుండి కూడా సంఘీయులందరూ అధిక మొత్తంలో హాజరవుతారని, కాకినాడ జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి అందరూ 24వ తారీఖున అమలాపురంలో సత్తెన తల్లి గుడి వద్ద జరుగు ఈ శెట్టిబలిజ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను సతీష్ అనుసూరి. మరి ఏదైతే మన మహాపండుగ వస్తుందో రేపు 24th ఆదివారం మన వాసన సత్యంగా అధ్యక్షతలో సుభాష్ గారి ఆధ్వర్యంలో జరగబోయే మహాపండుగకు ప్రతి ఇరు రాష్ట్రాల నుంచి ప్రతి చోటు నుంచి జనం తరలివడం జరుగుతుంది. ఈ తరలింపులో భాగంగా కాకినాడ నుంచి మన ఎందరు రవి గారు ఆధ్వర్యంలో కూడా ముందు సంవత్సరంలాగే అంతకన్నా ఎక్కువ ఈ సంవత్సరం కూడా వెళ్ళేలాగా ప్లాన్ చేస్తున్నారు. మరి ఈయనలాగే ప్రతి చోట నుంచి ప్రతి ఒక్క కమ్యూనిటీ నుంచి కమ్యూనిటీ లీడర్లు ఆ బాధ్యత తీసుకుని మన ప్లేసుల నుంచి ఆ రోజు ఏ పనులు మానుకుని దయచేసి ఆ రోజు అన్ని పనులు వాయిదా వేసుకుని మరి అందరినీ పోగు చేసి వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ అన్ని వాళ్ళే ఏర్పాటు చేసుకుని ఈ మహాపండుగ జయపంచాలని కోరుకుంటున్నాం. మరి స్థలం వచ్చేసి కొంకాపల్లి సత్యం తల్లి స్థలం నందు మరి ఆ రోజు ఇరు రాష్ట్రాల నుంచి కూడా అందరూ రాబోతున్నారు. అలాగే మరి మన మంత్రివర్యులు సుభాష్ అన్న గారు ఫస్ట్ టైం మంత్రి అయిన తర్వాత పెట్టే సన్మానం ఇది అందరికి కూడా. మరి దీన్ని ఆయన ఏ రకంగా శెట్టిబలిజ ఒక రుణం తెచ్చుకుందామని ఇందులో భాగంగా 1 కోటి రూపాయల చెక్కును కూడా మన సంక్షేమానికి అందించే ప్లాన్లో కూడా చేశారు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి అందరికీ చెప్పి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.
రేపు 24వ తారీఖు ఆదివారం జరగబో వనభోజన సమారాధన అమలాపురం సత్తెమ్మ తల్లి గుడి దగ్గర జరగబోయే వనభోజనానికి తూర్పుగోదావరి జిల్లా అలాగే ప్రతి చోట నుంచి అందరూ హాజరయ్యి వనభోజనాన్ని ఏ విధమైనటువంటి ఒడిదొడకలు లేకుండా అందరూ సహకారంతో విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఆదివారం 24వ తారీఖున మరి మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో అమలాపురంలోని మరి సత్యమ్మ తల్లి గుడి వద్ద కార్తీక వన సమారాధన జరుగుతుంది. మరి ముఖ్యంగా మన కాకినాడ జిల్లా నుంచి అధిక మొత్తంలో మరి సంఘీయులందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముఖ్యంగా మన సుభాష్ గారు మంత్రి అయ్యాక మరి మొట్టమొదటిసారి మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి వారి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరి మన జిల్లా నుంచే కాకుండా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా మరి శెట్టిబలిజ సంఘీయులు అధిక మొత్తంలో మనకి అక్కడ హాజరవుతారు. కాబట్టి మన సంఘీయులందరూ అధిక సంఖ్యలో మరి అమలాపురం బయలుదేరి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఈ నెల 24 తారీఖు జరగబోయే అమలాపురం కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ఉభయ రాష్ట్రాల నుంచి అనేక మంది మన సంఘీయులందరూ ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా మన కాకినాడ జిల్లా నుంచి కూడా అన్ని ప్రాంతాల నుంచి మన సంఘీకులు అందరూ కలిసి అమలాపురంలో జరిగేటువంటి కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.
మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు అమలాపురం సత్యమ్మతల్లి గుడి దగ్గర వనభోజనాలు పెడుతున్నారు. దానికి మన సంఘీయులందరూ కూడా కాకినాడ నుంచి బయలుదేరి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే మొత్తం సంఘీయులందరినీ కూడా తీసుకుని వెళ్ళాలని చెప్పేసి నాయకులందరూ కోరుతున్నాం. కానీ అది విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ నుంచి కొన్ని కార్లు అవి బయలుదేరుతున్నాయి. వాటి మీద బయలుదేరడానికి రెడీగా ఉన్నాం.
ఓకే.